ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధి లక్ష్యంగా CM Chandrababu Naidu విస్తృతంగా పర్యటనలు లేదా దానిపైన కసరత్తులు చేస్తున్న సంగతి తెలిసింది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు టీం సింగపూర్ పర్యటనకు వెళుతున్న సందర్భంగా సీఎంతో పాటుగా 7 సభ్యుల బృందం 6 రోజుల పాటు అక్కడ పర్యటించనుంది. 2024లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు తొలిసారి సింగపూర్ వెళ్తున్నారు. అమరావతి ప్రాజెక్టులో గతంలో సింగపూర్ కీలక పాత్ర పోషించింది. ఈ పర్యటనలో రాష్ట్రానికి పెట్టుబడులతో పాటు అమరావతి అంశాలపైన చర్చలు చేయనున్నారు. అమరావతి నిర్మాణంలో సింగపూర్ పాత్ర ఇప్పుడు మరొకసారి చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే సింగపూర్కు వెళ్ళినటువంటి తర్వాత అమరావతికి సంబంధించి కీలక అంశాలు, అదేవిధంగా కీలక ప్రకటన చంద్రబాబు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ పర్యటనలో భాగంగా ప్రముఖ సంస్థల యాజమాన్యాలు, పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు బృందం సమావేశమవుతుంది. నవంబర్లో విశాఖలో నిర్వహించే పెట్టుబడుల సదస్సుకు హాజరు కావాలని సింగపూరు పారిశ్రామికవేత్తలను ఈ పర్యటనలో ఆహ్వానించనున్నారు చంద్రబాబు నాయుడు. ఈరోజు 11:15 హైదరాబాద్ నుంచి సింగపూర్ బయలుదేరుతున్నారు వీరంతా. ఇక రేపు ఉదయం 6:30 సింగపూర్కు చేరుకుంటారు. చంద్రబాబుతో పాటు మంత్రులు నారా లోకేష్, నారాయణ, టీజీ భరత్తో పాటు ఉన్నత స్థాయి అధికారుల బృందం సింగపూర్ వెళ్తుంది. 6 రోజుల పర్యటనలో పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా ప్రముఖ సంస్థలతో చంద్రబాబు బృందం భేటీ కాబోతోంది. సింగపూర్ పర్యటన ద్వారా మరోసారి ఏపీని ప్రపంచవ్యాప్తం చేయడమే అసలు లక్ష్యంగా ప్రభుత్వం చెబుతోంది. ఈ పర్యటనలో ప్రవాసాంధ్రులతోనూ సీఎం చంద్రబాబు భేటీ కాబోతున్నారు. రాజధాని అమరావతి నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని సింగపూర్లో చంద్రబాబు చర్చలు చేయనున్నారు. వారిని అమరావతికి ఆహ్వానించనున్నారు. జూలై 27న One World International School digital campus వద్ద ప్రవాసాంధ్రులతో చంద్రబాబు బృందం సమావేశమవుతుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క సమావేశం కొనసాగే అవకాశం ఉంది. సభలో విదేశీ పెట్టుబడులు, అమరావతి నిర్మాణం గురించి ప్రవాసీయుల ముందు చంద్రబాబు తన ప్రణాళికను ఉంచనున్నారు. అమరావతి ప్రణాళికలలో కీలకంగా వ్యవహరించిన అమరావతి తిరిగి ఇప్పుడు మాస్టర్ డెవలపర్గా కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే సింగపూర్ పర్యటన వేదికగా అమరావతికి సంబంధించినటువంటి పెట్టుబడులు, అమరావతి డెవలప్మెంట్కు సంబంధించినటువంటి కొత్త ఐడియాస్ని చంద్రబాబు ప్రకటించే అవకాశం ఉంది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రవాసీయులు, పారిశ్రామికవేత్తలతో పాటుగా అమరావతికి లబ్ధి చేకూర్చేటువంటి విధంగా అనేక కార్యక్రమాలు కొనసాగేటువంటి అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ పర్యటనలో ఎలాంటి లాభాలు ఆంధ్రప్రదేశ్కు చేకూరుతాయి, ఏ మేరకు పెట్టుబడులను ఆకర్షిస్తారు అనేది వేచి చూడాలి.